ఆనందరావు తలుపులన్నీ జాగ్రత్తగా వేసి లైట్లు ఆర్పి వచ్చి మంచంమీద నడుం వాల్చాడు. ఇవాళ కాస్త నడుంనొప్పిగా కూడా అనిపించింది. ఒకసారి తన పర్సులో వున్న భార్య ఫోటోని చూసుకున్నాడు. ఆవిడ పోయి రెండేళ్ళయింది. నిద్ర పట్టడంలేదు. లేచి బీరువాలో ఆల్బమ్ తెరిచాడు. పేజీలు తిప్పుతూ ఒకచోట ఆగిపోయాడు. అక్కడ ఒక అమ్మాయి వుంది. కనులారా ఒకసారి చూసుకున్నాడు. రోజూ ఇది ఒక దినచర్యలాంటిది. ఆనందరావు ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్డ్ అయి రెండేళ్ళయింది. ఆ సంవత్సరమే భార్య పోయింది. తనతో ఈ అరవై ఏళ్ళ ముడి వయసులో తోడుగా వుండకుండా వెళ్ళిపోయినందుకు భార్యని తలుచుకుంటూ విచారించని రోజులేదు. ఊరి చివర కాలనీలో ఇల్లు కొనుక్కుని శేషజీవితం ఒంటరిగా లాగిస్తున్నాడు. ఒక్కగానొక్క కొడుకు అమెరికాలో వున్నాడు. ఈయన్ని కూడా అక్కడికి వచ్చి వుండమంటే వెళ్ళడు. ఎప్పుడో నిద్రపట్టింది ఆనందరావుకి. ఇంతలో తలుపు దడదడా మోగింది. ఆనందరావుగారూ! ఆనందరావుగారూ! అని ముకుందం కంగారుగా పిలుస్తున్నాడు. రోజూ ముకుందంతోనే తాను వాకింగ్ చేస్తూ వుంటాడు గాంధీపార్కులో. లేచి కళ్ళజోడు పెట్టుకుని తలుపు దగ్గరకు వచ్చి వస్తున్నా ఉండవయ్యా! ఏమైంది ఈ రాత్రివేళ అనన్నాడు ఆనందరావు తలుపు తీస్తూ. మావిడకి ఏమైందో తెలియదు. గిలగిలా కొట్టుకుంటుంది. కళ్ళు తేలేస్తుంది. నాకు భయంగా వుంది. మీరు ఒకసారి రావాలి అన్నాడు ముకుందం. ముకుందం కూడా తనలాగే రిటైర్డ్ ఉద్యోగి. పోయిన ఏడే ఇక్కడే ఇల్లు కొనుక్కుని వున్నానని చెప్పాడు. అయితే ఆయన ఇంటికి ఎప్పుడూ వెళ్ళలేదు. సరే పద అని తలుపుకు తాళం వేసి ముకుందం ఇంటికి వెళ్ళాడు. నాలుగు ఇళ్ళ అవతల వుంది ఆ ఇల్లు. డాబా ఇల్లే. ఆయనకి పిల్లలు ఇద్దరు. ఎక్కడో దూరంగా ఉద్యోగాలు చేస్తున్నారు. బెడ్ రూమ్ లో వుంది ముకుందం భార్య. వయసు యాభై, యాభై ఐదు మధ్య వుంటుంది. మూలుగుతుంది. కుదురుగా లేదు. ముకుందరావుగారూ! పాపం ఆవిడ బాధపడుతుంది. అంబులెన్స్ కి ఫోన్ చేయండి అన్నాడు ఆనందరావు. ముకుందరావు ఫోన్ తీసుకుని వరండాలోకి వెళ్ళాడు. ఆనందరావు ముకుందరావు భార్యవైపు చూశాడు. పచ్చని పసిమి ఛాయ. పండు ముత్తయిదువలా వుంది. ఏమండీ! ఏమండీ! అంటుంది. ఆవిడ భర్తకోసం అనుకుంటా. ఆనందరావు ఆమె దగ్గరకు వెళ్ళాడు. వస్తాడమ్మా ఫోన్ చేయడానికి వెళ్ళాడు అంటూ ఆమె వంక చూసి స్టన్ అయిపోయాడు. ఆమె దగ్గరగా వెళ్ళాడు. ఆమె ముక్కు పక్కన పెసరగింజంత పుట్టుమచ్చ ముక్కుపోగు పెట్టుకునే స్థానంలో వుంది. తన జీవితమంతా వెనుకపడ్డ పుట్టుమచ్చ. మీరు మల్లీశ్వరి కదూ? అన్నాడు. ఆమె జవాబు చెప్పే స్థితిలో లేదు. అతని వైపు చూస్తున్నది. నిర్జీవంగా పేలవంగా వున్న కళ్ళు.
మల్లీ! నేను ఆనంద్ ని గుర్తుపట్టావా? అన్నాడు. ఆమె ఏదో చెప్పాలని అనుకుంటుంది. నువ్వు ఆనంద్ బావవా? అన్నట్లు కళ్ళు కదులుతున్నాయి. అప్పుడప్పుడు తెరలుగా అనిపిస్తున్న నొప్పికి భ్రకుటి ముడుస్తున్నది. బయట ముకుందం అంబులెన్స్ వాళ్ళతో ఏదో మాట్లాడుతున్నాడు. బేరమాడుతున్నాడో, బతిమాలుతున్నాడో అర్థం కావడం లేదు. ఆ రోజు ట్రైన్ లో మంచినీళ్ళు తెచ్చిచ్చాను నేనే తెలుసా? అనన్నాడు ఆనంద్. మల్లీశ్వరి నెమ్మదిగా తన చెయ్యి ఆనందరావు వైపు చాచింది. ఆమె పెదాలు బావా అనాలని ప్రయత్నిస్తున్నాయి. సంకోచిస్తూనే తన చేయి చాచాడు ఆనందరావు. కానీ ఆమె చెయ్యి వాలిపోయింది. ఆమె కళ్ళు మూతలు పడ్డాయి. ఆమె ఆత్మ అనంతంలోకి వెళ్ళిపోయింది. ముకుందరావుగారూ! రండి అన్నాడు ఆనందరావు. ముకుందం హడావిడిగా లోపలికి వచ్చాడు. భార్యని కదిపాడు. ఆమెలో చలనం లేదు. అయ్యో మల్లీశ్వరీ! లే ఏమైంది నన్ను వదిలి వెళ్ళకు అంబులెన్స్ వస్తుంది హాస్పిటల్ కి వెళ్దాం నిన్ను కాపాడుకుంటాను. మల్లీశ్వరీ లే నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు ఒంటరి చేసి వెళ్ళకు అని ఏడుస్తున్నాడు ముకుందం. మల్లీశ్వరి వెళ్ళిపోవడం, ముకుందరావు ఏడవడం ఆనందరావుని కలిచివేసింది. ఇంతలో అంబులెన్స్ వచ్చి ఆగింది. నర్స్ లోపలికి వచ్చింది. మల్లీశ్వరిని టెస్టు చేసింది. సారీ అండీ అన్నది. ముకుందం తల బాదుకుంటున్నాడు. ఏడవకు ముకుందం! ఇది నీకు పరీక్షా సమయం. జరగాల్సింది చూడాలి. నీ తరపు వాళ్ళకి ఫోన్ చెయ్యి అన్నాడు. ఆనందరావుగారూ! నా కాళ్ళు వణుకుతున్నాయి. నేను చెప్పిన వారికి ఫోన్ చేయండి అన్నాడు ముకుందం. ఈ లోపల ఇరుగు పొరుగు ఆడవాళ్ళు, మగవాళ్ళు వచ్చి సానుభూతి చూపుతూ తలా ఒక సలహా ఇస్తున్నారు. మల్లీశ్వరిని చాపమీద పడుకోబెట్టారు. ఊళ్ళో ఉన్న బంధువులు ఒక్కొక్కరుగా వచ్చి చూస్తున్నారు. తెల్లవారి పది ప్రాంతంలో ముకుంద కొడుకు, కోడలు వచ్చారు. మల్లీశ్వరి అంత్యక్రియలు మధ్యాహ్నానికి పూర్తయ్యాయి. మల్లీశ్వరి ఇక లేదు. బరువెక్కిన హృదయంతో ఇంటికి చేరిన ఆనందరావుకి మనసంతా ఏదోలా అయిపోయింది. ఈ మల్లీశ్వరి ఒకనాటి తన నెచ్చెలి. అయితే తన జీవితంలోకి తొంగి చూస్తూనే, తన జీవితానికి కొద్ది దూరంలో ఉంటూనే చివరి ఘట్టంలో కూడా చెయ్యి తాకకుండానే వెళ్ళిపోయింది. అప్పుడు ఆనందికి పదేళ్ళుంటాయేమో. ఆ పల్లెలో నాలుగిళ్ళ అవతల ఉండేది మల్లీశ్వరి. ఆనందానికి దగ్గర బంధువులే. ఎప్పుడూ కూడా ఆనంద్ ఇంట్లోనే ఉండేది మల్లీశ్వరి. ఆనంద్ తల్లి తులసమ్మ వెనకాలే కొంగు పట్టుకుని అత్తా అత్తా అంటూ ఉండేది. ఆనంద్ ఆ పిల్లని తోకా తోకా అంటూ ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఆ పిల్ల ఊరుకునేది కాదు. ఆనంద్ ఏదో ధ్యాసలో ఉన్నప్పుడు దురదగొండి ఆకు తెచ్చి బావా అంటూ దీర్ఘం తీస్తూ ఒంటికి రాస్తూ పారిపోయేది. ఇక ఆనంద్ పాట్లు మామూలుగా ఉండేవి కావు. కాలం గిర్రున తిరిగింది. ఆనందరావు విజయవాడలో చదువుతున్నాడు హాస్టల్లో ఉండి.
అప్పుడప్పుడు సెలవులకు వచ్చేవాడు. మల్లీశ్వరి కొత్త అందాలు సంతరించుకుంది. నడుము సన్నదైంది. ఛాతీ బరువై బాపుబొమ్మ సజీవమైనదా అనిపిస్తుంది. ప్రతి సెలవులకు వచ్చినప్పుడల్లా మల్లీశ్వరి మనసు సంతోషంతో పొంగిపోయేది. మరలా ఆనంద్ వెళ్ళేటప్పుడు కన్నీటి కుండ అయ్యేది. ఒకసారి పొలం మధ్యలో చెట్లచాటున ఆమె ఒళ్ళో తలపెట్టి పడుకొని వున్నాడు. బావా! ఇంకెన్నాళ్ళు ఈ చదువు? నాకు బెంగగా వుంది. నువ్వు వెళ్ళిన ప్రతిసారీ మనసంతా నువ్వే నిండిపోతున్నావు. ఏం చేయాలో తోచడంలేదు. త్వరగా వచ్చెయ్ అంది. నాకు నీ ఒడిలో కొంచెంసేపు పడుకొని నీవంకే చూస్తూ వుండిపోవాలనిపిస్తుంది అన్నాడు. ఏముందో నా ముఖంలో? అంది సిగ్గుపడుతూ. నీ మొహమే ఒక అమ్మోరు గుడి కోనేరు. ఆ కళ్ళు కలువ పువ్వులు. కళ్ళు అటూ ఇటూ కదలాడే చేపలు. ఆ ముక్కు తామరతూడు. ఆ పెదాలు తామరపూలు అన్నాడు. ఓయమ్మో అన్నీ వున్నాయా నా మొహంలో? అంది మరింత సిగ్గుపడుతూ. అప్పుడే ఏమైంది? కిందకి దిగాలి. ఇంకో ప్రపంచమే వుంది అంటూ ఎత్తయిన కొండలు, దానికింద చదునైన పీఠభూమి, దానికింద అనబోతుండగా ఓ సార్ అక్కడితో ఆగండి అంది. ఇక ఆగను. ఆగాలంటే ఒక ముద్దివ్వాలి అన్నాడు. నేను ఇవ్వను అంది. అయితే నేను కిందకి దిగుతాను. ఆ మెడకింద ఏంటి? ఎత్తుగా ఒక హిమాలయం, ఒక వింధ్యపర్వతం అంటూ వుండగానే చప్పున తన పెదాలతో ఆనంద్ నోరు మూసేసింది మల్లీశ్వరి. అమృతకాండం అందగానే తన పెదవులను ఆమె పెదవులకు పెనవేశాడు ఆనంద్. ఎంతసేపు అలా వున్నారో వారికి తెలియదు. పెదవుల కూచిపూడి జరుగుతుండగా తొలి వలపు, తొలి ముందడుగు, తొలి మత్తు మల్లీశ్వరిని కమ్మేస్తున్నది. ఆమె నడుం చుట్టూ చేతులువేసి దగ్గరకు లాక్కున్నాడు. బావా! ఏం చేస్తున్నావు? మన పెళ్ళిదాకా ఆగలేవా? నాకు భయంగా వుంది. నాకు ఇలా ఇష్టంలేదు అంది. కానీ నాకు ఇష్టం. నేనిప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ ఆరునెలలకు పండక్కి కదా వచ్చేది. అక్కడ నీ ఊహల్లో ఎలా అలమటిస్తున్నానో నీకేం తెలుసు? ఒక్కసారి ప్లీజ్ కాదనకు అన్నాడు. నాకు మాత్రం లేదా బావా? కానీ ఇప్పుడు ఇలా కాదు. నా మాట విను. నామీద ఇష్టం వుంది కదా? ఈసారి వచ్చినప్పుడు పెద్దవాళ్ళకి చెప్పి పెళ్ళి చేసుకుందాం. పెళ్ళి తర్వాత అంతగా కావాలంటే చదువుకో అంది. పెళ్ళి జరిగాక మళ్ళీ చదువు ఎక్కదు. ప్లీజ్ ఒక్కసారి అంటూ ఆనంద్ ఆమెను మరింత దగ్గరకు లాక్కున్నాడు. దిగ్గున లేచింది. వద్దంటే వినవా? నేను వెళ్ళిపోతున్నాను. నువ్వు వుంటే ఇక్కడే వుండు అని విసవిసా నడిచి వెళ్ళిపోయింది మల్లీశ్వరి. ఆనంద్ కి చాలా బాధనిపించింది. తొందరపడ్డాను. మల్లికి కోపం తెప్పించాను. అలా చేయకుండా వుండాల్సింది అనుకున్నాడు. మర్నాడు మల్లికి చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఇంకా సెలవులు నాలుగు రోజులు వున్నాయి కదరా! అని తల్లి మొత్తుకుంటున్నా వినకుండా అలా వెళ్ళడం ఇగో కారణం కావచ్చు, విధి విలాసం కావచ్చు ఇద్దరూ దూరంగా జరిగిపోయారు.
పొలం తగాదాల్లో ఆనందరావు తండ్రికీ, మల్లీశ్వరి తండ్రికీ మాట పట్టింపు వల్ల చిన్న కొట్లాట జరిగింది. రెండు ఇళ్ళ మధ్య రాకపోకలు ఆగిపోయాయి. మల్లీశ్వరిని కూడా ఈ ఆంక్షలు గిరిలో బంధించారు. ఈ కొట్లాట జరిగిన కొన్నాళ్ళకి మల్లీశ్వరి పెళ్ళి ముకుందరావుతో జరిగిపోయింది. ఆడపిల్ల మనసులో ఏ భావాలు వున్నా పెద్దల మాట జవదాటడం కుదరని పని. పల్లెలు ఇంకా అంత ఎదగలేదు. బావ ఆనంద్ ని దూరం చేసుకున్నందుకు మల్లీశ్వరి కుమిలిపోని రోజు లేదు. సెలవులకు ఇంటికి వస్తే కనీసం చూడనైనా చూడవచ్చననుకుంటే ఆనంద్ పట్నంలోనే ఉద్యోగం చేసుకుని తల్లిదండ్రులని తన వద్ద పెట్టుకుని వుంటున్నాడు. మల్లీశ్వరి జీవితం, తన జీవితం సమాంతరంగా సాగడంతో కలవడం కుదరలేదు. ఆనంద్ పెళ్ళి కూడా అయిపోయింది. ఒక కొడుకు కూడా పుట్టాడు. భార్య భానుమతి. కొడుకు దినేష్. ఎండలు మండిపోతున్నాయి. ఆ ఎండల్లో ఆనంద్ ఒక పెళ్ళికి వెళ్ళాల్సి వచ్చింది. భార్యా పిల్లలతో కలిసి బయల్దేరాడు. వచ్చేటప్పుడే పులిహోర, పెరుగన్నం ప్యాక్ చేసుకుని వచ్చింది భానుమతి. లేకపోతే పిల్లాడు ఆకలికి నానా చెత్త కొనమంటాడేమో అని భయం. నీళ్ళ బాటిల్స్ వాడు కంపార్ట్ మెంట్ లోకి రావడం లేదు. బాటిల్ తో నీళ్ళు పట్టుకొస్తారా? అని భానుమతి అంటే ఆనంద్ కిందకు దిగాడు చేతిలో బాటిల్ పట్టుకుని. ప్లాట్ ఫామ్ మీద నీళ్ళ కుళాయి కాస్త దూరంలో వుంది. త్వరగా వచ్చేయండి. మళ్ళీ ట్రైన్ కదులుతుందేమో అంటుంది భానుమతి. కాస్త గబగబా నడుస్తుండగా ఎవరో పిలిచినట్లు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. ఎవరో మధ్య వయసు ఆవిడ కిటికీలో నుండి బాటిల్ బయటకు చూపి వాటర్ కోసం వెళ్తున్నట్టున్నారు. నాకు కూడా ఒక బాటిల్ పట్టి తెచ్చివ్వరా? అన్నది. ఆడకూతురు అడిగితే ఆ మాత్రం హెల్ప్ చేయాలి కదా అని బాటిల్ తీసుకున్నాడు ఆనంద్. ఉన్నట్టుండి ఏదో మనసులో కలుక్కుమంది. ఆ నలభై ఏళ్ళ ఆడమనిషిని చూశాడు. తను మల్లీశ్వరి కదూ? కాకపోతే చాలా లావయింది. చెంపలు తెల్లబడ్డాయి. మెరిసిన వెంట్రుకలతో కళ్ళజోడు మందమైన అద్దాలు వచ్చాయి. నన్ను గుర్తుపట్టలేదా? ఏం గుర్తుపడుతుంది? ఇరవై పాతికేళ్ళ వయసులో చూసింది. ఆమె వయసప్పుడు పదిహేను లేదా పదహారు. ఇప్పుడు తనకి బట్టతల వచ్చింది. గడ్డం నెరిసింది. వయసు నలభై ప్లస్. బాటిల్ నీళ్ళు పట్టి ఆమె బాటిల్ ఆమెకిచ్చాడు. మళ్ళీ ఆమెను చూశాడు. ముక్కుమీద బులాకి పెట్టుకునే చోట పుట్టుమచ్చ. అవును ఆమె మల్లీశ్వరి. ఒకనాటి నా హృదయేశ్వరి. తాను జారవిడుచుకున్న మల్లెపువ్వు. ఆమెతో మాట్లాడితే ఎవరయ్యా నువ్వు అంటే? పోనీ ఆమె కంపార్ట్ మెంట్ లోకి వెళ్ళి కొంచెంసేపు అబ్జర్వ్ చేస్తే? అక్కడ భానుమతి కుయ్యో మొర్రో అంటుంది. మళ్ళీ తన మల్లీశ్వరి తనకు దూరమైపోతుంది. తన దారి వీడి వేరే దారికి వెళ్ళిపోతుంది. అసలు ఆమె మల్లీశ్వరా కాదా అని టెస్ట్ చేస్తే కొంచెం ముందుకు వచ్చి మల్లీశ్వరీ! అని పెద్దగా అరిచాడు. వెనక్కి తిరిగి చూస్తే ఖరారవుతుందని. ఇంతలో ట్రైన్ కదిలింది. ఆ శబ్దంలో ఈ పిలుపు ఆమెకు వినపడి వుండదు. గబగబా తన కంపార్ట్మెంట్లోకి వచ్చేశాడు ఆనంద్. ఏమిటింతసేపా నీళ్ళు తీసుకురావడానికి? వీడు ఇక్కడ దాహం దాహం అని ఒకటే గోల అన్నది భానుమతి. మధ్యలో ఎవరో నాకు నీళ్ళు తెచ్చివ్వరా అంటే హెల్ప్ చేయాల్సి వచ్చిందిలే అన్నాడు ఆనంద్. ఎవరు? ఆడా మగా? అన్నది భానుమతి. ఆడే. నీ సవతి అన్నాడు. ఆహా! ఈ బట్టతలాయనకి రొమాన్సు. సవతి కూడా ఈ వయసులో అని నవ్వింది భానుమతి. ట్రైన్ సాగిపోతున్నది. నాలుగైదు స్టేషన్లలో ఆగి బయల్దేరింది. వెళ్ళి మల్లీశ్వరిని ఒకసారి చూసివస్తే అని మనసు తెగ లాగుతున్నది. భానుమతికి బాత్ రూమ్ అని చెప్పి కంపార్టుమెంట్లు దాటుకుంటూ వచ్చి చూస్తే అక్కడ మల్లీశ్వరి లేదు. దిగి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మల్లీశ్వరి శాశ్వతంగా వెళ్ళిపోయింది తన రైలు ఎక్కి వేరే దారి వెతుక్కుంటూ. ఆనందరావు ట్రైన్ ఒంటరిగా స్టేషన్ లో నిలబడిపోయింది. రైలు పట్టాలు అక్కడక్కడా కలిసినట్టు వుంటుంది. కానీ అవి కలవనే కలవవు.